ఆనాటి దినాల్లో చూసినప్పుడు తండ్రి నోవహు దినాల్లో చూసాం మనం, ఆయన కోపం వచ్చింది. ఎందుకని లోకమంతా పాపంతో నిండిపోయింది నోవహు సమయంలో చూసినప్పుడు. కాబట్టి ఆయన ఏం చేశాడు? దేవుడికి ఆయనకి కోపం వచ్చినప్పుడు ఆయన కోపించిన క్షణం మాత్రము ఈ సృష్టిని లయం చేయగలడు. అయినప్పటికీ నోవహు సమయంలో 40 దినాల జలప్రళయంతో సృష్టిని అంతటినీ కూడా ఆయన లేకుండా చేశాడు. ఆ రీతిగానే లోతు సమయంలో కూడా మనం చూస్తున్నాం అగ్ని గంధకాలతో. ఎందుకంటే మనుషులు విపరీత స్థితిలో వారు జీవిస్తున్నారు. అక్కడ సొదొమ గొమొర్రా పట్టణాల్లో వావి వరుసలు లేకుండా వారు విపరీతమైన స్థితిలో వారు జీవిస్తున్నప్పుడు, విపరీతమైన పాపంతో జీవిస్తున్నప్పుడు దేవుడికి ఆ సమయంలో కూడా కోపం వచ్చినప్పుడు అగ్ని గంధకాలు. కానీ ఆ రెండు సందర్భాల్లో, ముఖ్యంగా నోవహు సందర్భంలో మనుషులందరూ విడిచిపెట్టి కేవలము నోవహు నీతిమంతులైన నోవహు కుటుంబాన్ని మాత్రమే ఆయన ఉంచాడు. కానీ ఆయన సంతోషపడ్డా? పోయారు పాపులంతా పోయారు అని చెప్పి అనుకోవాలి. ఆయన ఏమన్నాడు? సంతాపపడ్డాడని చెప్తున్నాడు. ఆయన సృష్టించిన, నేను ప్రేమించి నేను సృష్టించిన నా జనాంగాన్ని, నా యొక్క ప్రియకుమారుల్ని నేను పోగొట్టుకుంటున్నానని ఎంతో దుఃఖించాడంట. ఆయన సంతాపపడ్డాడు అంటున్నాడు అక్కడ. మరి అటువంటి తండ్రి మన ఎడలైతే ఆ రీతిగా లేడు. మన ఎడల ఎలా ఉన్నాడమ్మా? దీర్ఘ శాంతుడుగా ఉన్నాడు. చెప్తున్నాడు కదా పరిశుద్ధ గ్రంథంలో, లేడు ఒక్కడును లేడు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు కృపను పొందలేకపోతున్నాం మనం కూడా. మనం ఏమైనా నీతిమంతులమా? క్రియలు బట్టి అయితే మనం ఎవరు కూడా మృతులమే. మన క్రియలు బట్టి అయితే జీవించున్న మృతులము మనం. కానీ తన ప్రియ కుమారుడు మన ఎడల ఎంత గొప్ప దీర్ఘశాంతుడుగా ఉన్నాడంటే, ఆయన ప్రియ కుమారుణ్ణి, ప్రధాన దూతను, ప్రధాన శిల్పిని మన మధ్యలోకి ఆయన పంపించి ఆయన్నే క్రీస్తుగా, రక్షకుడుగా, నరావతారిగా, రక్త మాంసాలు గలవాడిగా మన మధ్యలోకి ఆయన పంపించి మన పాప విమోచన కలిగించాడు. హల్లెలూయా. క్రీస్తు రక్షకుడుగా జన్మించినట్లయితే మన పాపాలకు విముక్తున్నామా? లేదు. మీకా గ్రంథం ప్రవక్త ద్వారా తెలియపరుస్తున్నాడు ముందుగానే. ఎప్పుడది ఆయన ముందుగానే క్రీస్తు పుట్టుక గురించి చూసినప్పుడు మీకా గ్రంథంలో చెప్తా ఉంటా, 5వ అధ్యాయము మొదటి 2-3 వచనాలు అనుకుంటా. వాక్యానికి వెళ్ళుతున్న సమయం వద్దు. 700 సంవత్సరాలు క్రీస్తు పూర్వమే 700 సంవత్సరాల క్రితము 7 మీకా గ్రంథం రాయబడింది. అప్పుడే క్రీస్తు వారు పుడతాడు, క్రీస్తు వారు ఎక్కడ పుడతారు ఏంటనేది మనం చూస్తున్నాం. ఎందుకంటే క్షయ బీజం నుంచి కాకుండా అక్షయ బీజం నుంచి రావాలని దేవుని యొక్క ఏర్పాటు. ఎందుకంటే క్షయ బీజం అనేది ఆదాము హవ్వల నుంచి వచ్చిన బీజం ఏంటి? క్షయ బీజం. వారి దాని ద్వారా పాపం వచ్చేసింది లోకానికి. కాబట్టి క్షయ బీజం కాకుండా అక్షయ బీజం పుట్టించాలని ఆయన ఏం చేశాడంటే కన్యక గర్భాన్ని పుట్టాడు. మరి స్త్రీ గర్భాన్ని ఎందుకు పుట్టించాడు అంటే మరి స్త్రీ నుంచే పాపం వచ్చింది కదా, స్త్రీ నుంచే పాపం వచ్చింది కాబట్టి అదే స్త్రీ నుంచే లోక రక్షకుడు పుట్టించాలి. అంటే స్త్రీ వల్ల పాపం వచ్చింది అని ఆ స్త్రీకే ఎంతో గొప్ప ఘనత ఇచ్చాడు దేవుడు. కన్యక మరియ గర్భాన్న లోక రక్షకుడు పుట్టాలని ఆయన తలంపు. ఎందుకంటే స్త్రీ పురుష సంపర్కం వల్ల వచ్చిన దాంట్లో నుంచి పాపం వచ్చింది, అది క్షయమైన బీజం అయిపోయింది. కాబట్టి అక్షయమైన బీజం అంటే కన్యక మరియ గర్భం అంటే స్త్రీ నుంచి మాత్రమే వచ్చిన పురుషుడు లేకపోతే వచ్చిన నరుడుగా లేకపోతే వచ్చిన ప్రియ కుమారుడు కానీ లోకానికి వచ్చాడు. కాబట్టి అక్షయమైన బీజం కానీ లోకానికి రావాలని ఆయన గొప్ప తలంపుగా మనం చూస్తాం పరిశుద్ధ గ్రంథంలో. ఎందుకంటే క్రీస్తు పుట్టినట్లయితే లేదా క్రీస్తు వారి లోకానికి రానట్లయితే మనకి పాప క్షమాపణ లేదు. కాబట్టి క్రీస్తు వారి జన్మదినాన్ని మనం ఎంతో సంతోషంగా గడుపుకుంటాను కొరకు దేవుడు గొప్ప ఏర్పాటు పరమ తండ్రి మన ఎడల. ఎందుకంటే చాలా మంది అంటున్నారు ఈ పండుగలు ఏమంటున్నారు, యూదుల పండుగలు మనం చేసుకోవాలంటున్నారు. పేతురు గారు మొదటి పేతురు పత్రికలో చెప్తా ఉంటాడు, క్రీస్తు వల్ల మనకు పునరుత్థానం, క్రీస్తు ఏ రీతిగా అయితే చనిపోయి తిరిగి లేచాడు, ఆయన యందు విశ్వాసం ఉంచిన వారందరూ కూడా తిరిగి లేపబడతారని వాక్యంలో చూస్తున్నాం మనం చాలా చోట్ల చూస్తున్నాం. దాంట్లో తెస్సలోనిక పత్రిక మొదటి అధ్యాయం నాలుగో వచ్చిన అధ్యాయంలో చూసినప్పుడు, మొదటి తెస్సలోనిక 4వ అధ్యాయం 13వ వచనం చూసినప్పుడు చూస్తున్నాం. మరి ఆ క్రీస్తుని అంగీకరిస్తే చాలు అని అంటూ యూదులుగా పండుగ చేసేవాళ్ళు. మరి ఆ క్రీస్తుని ఇచ్చింది ఎవరు? ఎవరి కొరకు పంపించాడు క్రీస్తుని? తండ్రి క్రీస్తుని లోకానికి మన పాపాలను మోసుకుని దేవుని గొర్రెపిల్లగా ఇది ఒక పంపించాడు. కాబట్టి అది ఆయన ఏర్పాటు చేసిన నియామక కాలాలు మనం చేయవసరం లేదని చెప్తున్నారు. మరి క్రీస్తుని లోకరక్షకుడిగా మనకు అంగీకరించినట్లయితే మన పాప విమోచన విముక్తి ఉందా? లేదు. మరి పాప విముక్తి పొందించింది ఎవరు? పరమ తండ్రి ప్రియ కుమారుడికి లోకానికి మన కొరకు పంపించాడు, మన పాప భారం మోసుకుని దేవుని గొర్రెపిల్ల. ఆ క్రీస్తును మనం ఏ రీతిగా అయితే రక్షకుడిగా అంగీకరిస్తామో అలాగే ఈ యొక్క పండుగలు కూడా పరమ తండ్రి అని యావే మనకు అనుగ్రహించిన, యెహోవా మనకు అనుగ్రహించిన నియామకాలను కూడా మనం చేయాలి అంటున్నాడు. ఎందుకంటే సరిహద్దురాలను చెరిపివేయ వారి కలరు అని చెప్పి వాక్యంలో చాలా చోట్ల చూస్తున్నాం. ఎందుకంటే వాక్యానికి వెళ్ళినప్పుడు చాలా చాలా ఉంటాయి, దేవుని కానీ అయ్యగారు కొన్ని సమయం ఇద్దాం. ఈ యొక్క పండుగ దినాల్లో మనందరం కూడా దేవుని సన్నిధిలో పరిశుద్ధం ఏమంటున్నాడు చూడండి, మనం ఏమంటున్నాడు? పరిశుద్ధ సంఘముగా కూడమంటున్నాడు.
ఈ యొక్క పండుగల్లో మనం ఏమన్నాడు? పరిశుద్ధ సంఘముగా కూడమంటున్నాడు తప్పించి పరిశుద్ధ కుటుంబముగా కూడమని ఎక్కడ చెప్పట్లేదు. మీ గృహాల్లో మీరు కూర్చుని పండుగ చేయాలంటలేదు. అందరూ కలిసి ఐక్యతతో ఈ పండుగను ఆచరించాలంటున్నాడు. ఈ యొక్క పండుగ 8 దినాలు కూడా ఈరోజు ప్రారంభ సమయంలో మనం ఉన్నాం. క్రీస్తు జన్మదినం జ్ఞాపకం చేసుకుంటున్నాం. దీన్నే క్రీస్తు రాకడ కూడా సిద్ధపాటు కలిగిన దినాలు కూడా మనం చూస్తున్నాం. కాబట్టి ఈ క్షణంలోనే దేవుడు మనల్ని పిలవచ్చు, ఆయన రాకడ రావచ్చు. మనందరం కూడా ఎదుర్కొంటాం కొరకు ముందుగా ఎవరు లేపడతారంటున్నాడు? చనిపోయిన వారు నిలబెడుతున్నారు. జీవించిన మృతులుగా ఉన్నాం మనం కూడా, మన క్రియలు బట్టి అయితే మనందరం కూడా జీవించిన మృతులు. తర్వాత మనందరం కూడా ఎత్తపడతాం, మధ్యాకాశంలో కలుసుకుంటాం. కాబట్టి ఆ యొక్క ఎత్తబడే సమయానికి ఆయన యొక్క 1000 ఏళ్ళ పరిపాలన భూమి మీద చేస్తాడని చూపిస్తున్నారు కదా. ఆ యొక్క పరిపాలన కొరకు మన యొక్క క్రియలు, మన యొక్క హృదయ స్థితి, మన యొక్క ఆత్మీయ స్థితి ఏ రీతిగా ఉంది? ఎందుకంటే ఎత్తబడే గుంపులుగా ఉన్నామా లేదా? ఆయన యొక్క పరిశుద్ధ దూతలు వచ్చి ఏం చేస్తారు? నలువైపులా ఆయన బిడ్డలను పోగు చేస్తారంట. ఆయన పరిశుద్ధ దూతలు క్రీస్తు కూడా వచ్చి ఏం చేస్తారంటే నలువైపులా, అంటే ఈ యొక్క భూమి అంతటా కూడా నలువైపులా వచ్చి ఆయన ప్రజలు, అంటే ఆయన నిజంగా విశ్వాసం ఉంచిన వారు, నిజమైన నీతిమంతులుగా జీవించిన గుంపును ఆయన పోగు చేస్తారంట. కాబట్టి ఆ గుంపులో మనకు స్థానం ఉందా లేదా అనేది దానికోసం ఈ యొక్క 7వ మాసపు ఉత్సవ కాలం మొదటి దినం నుంచి 22వ దినం వరకు కూడా మనందరం కూడా పరిశుద్ధ సంఘంగా కూడుకొని ఆయన సన్నిధిలో మన పాప ఒప్పుదల పొందుకుని ఉన్నాము. వాస్తవంగా అయితే పాప ఒప్పుదల పొందుకుని సిద్ధపాటు కలిగిన దినాలుగా ఉన్నాము. అలాగే క్రీస్తు రాకడకు సిద్ధపడిన దినాలుగా మనం ఉన్నాం. క్రీస్తు జన్మదినాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటాం కొరకు, ఎందుకంటే ఆయన క్రీస్తు లోకానికి రానట్లయితే మన పాపాలకి క్షమాపణ లేదు, మన పాప విమోచన మనకి లేదు. కాబట్టి ఆయన కొరకు, ఆయన యొక్క దేవుని యొక్క వాక్యాన్ని మనం వినటానికి కొరకు మనందరం సిద్ధపాటు కలిగి ఉన్నాం. కాబట్టి ఆయన లేనిదే, క్రీస్తుని అంగీకరించిందే, ఆ యొక్క నియామక కాలాలు 56 గ్రహించిన నియామక కాలం మనం పాటించిందే మనకి రక్షణ లేదు, పాప విమోచన లేదు, ఆ రాకడకు సిద్ధపడగలిగే హృదయం మనలో లేనట్టే. కాబట్టి ఈ యొక్క గొప్ప పండుగ దినాల్లో, ప్రాముఖ్యమైన పండుగ దినాల్లో మనందరం కూడా చేరున్నాం. కాబట్టి ఈ పండుగ దినాల్లో ఒక ఆశీర్వచనాలు, ఆశీర్వాదాలు మన అందరికీ, మీ అందరికీ కలిగి ఉండాలని నేను దేవుడు కోరుకుంటున్నాను. చిన్న ప్రార్థన చేసి ఒక పాట కూడా నేను జానరాజు గారు కలిసి పాట సింగర్ కాదు అయినప్పటికీ కూడా ఒక పాట కూడా పాడాలని ఆశపడుతున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం, అందరికీ తలవంచినట్లయితే.